Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. ఉమాసహస్ర వైశిష్టము సప్తమ స్తబకము శ్లోకం ఒకటి నుంచి తొమ్మిది వరకు. శ్లోకం ఒకటి. వాణీ సరోరుదశోపాయ రాజహంసో వక్తరవింద నిలయా దృహిరాగతాయా ఆలాపకాలదరహాస ఇహ స్థితానాం క్షేమం కరోతు సుతరాం హరసుందరీయః. తాత్పర్యము: శివకామినైన ఉమాదేవి సంభాషించు సమయమున వ్యక్తమైన మందహాసము ఆమె ముఖపద్మము నుండి వెలికి వచ్చిన సరస్వతికి వాహనమైన రాజహంస వలె ఉన్నది. ఆ మందహాసము భూలోకవాసులందరికీ క్షేమము ప్రసాదించుగాక. శ్లోకం రెండు. తాదోసి వాగసి విభాసి చిదస్య ఖండా ఖండీ భవంత్యపి చిదస్య కిలేంద్రకాంతే తత్తాదృశీం నిఖిల శక్తి సమిష్టిమీశే త్వామంతరిక్ష పరిక్షప్తనుం నమామి. తాత్పర్యము: పరమేశ్వర కామిని పరమేశ్వరి, కారణావస్థలోనున్న శబ్దము నీవు, కార్యరూపముగా అభివ్యక్తమైన శబ్దము నీవు, జ్యోతివి నీవు, అఖండమైన ప్రజ్ఞ నీవు, ఖండములైన చిద్రూపములు నీవే. అందువల్ల సమస్త శక్తి సమిష్టి రూపిణివై నాదజ్యోతి స్వరూపమును ఆకాశమునందు వ్యాపించి ఉన్నట్టి నీకు నమస్కరించుచున్నాను. శ్లోకం మూడు. విశ్వప్రసిద్ధ విభావ స్త్రీషు విష్ణపేషు యా శక్తయః ప్రవలసంతి పర సహస్రాః తాసాం సమిష్టిరతి చిత్ర నిధాన దృష్టి సృష్టిస్థితి ప్రళయకృత్ భువనేశ్వరీ త్వం. తాత్పర్యము: జగదీశ్వరి అమ్మ, బ్రహ్మాండమునందు ప్రసిద్ధమైన సామర్థ్యములు గల వేల కొలది శక్తులు ముల్లోకములందు ఉన్నవి. ఆ శక్తులన్నిటి సమిష్టి స్వరూపము నీవు. అట్టి నీ దృష్టి యందు అత్యద్భుతమైన సర్వ సృష్టి సామగ్రీ నిధిని ఉంచుకొని సృష్టి స్థితి ప్రళయకార్యములను చేయుచున్నావు.
శ్లోకం నాలుగు. జానేన యత్తవ జగజ్జనయత్రీ రూపం సంకల్ప్యతే కిమపి తన్మనసో బలేన సంకల్పితస్య వపుషః శ్రితశోకహంత్రీ వినన్యస్యతే తవ వచోతిగదామనామ. తాత్పర్యము: ఆశ్రిత జన శోకనాశిని జగజ్జనని, నీ స్వరూపము నాకు తెలియదు గనక నా భావనా బలముతో ఏదో ఒక రూపమును సంకల్పించుకొందును. అట్లు సంకల్పింపబడిన నీ రూపమునకు వాక్కులకు అతీతమైన మహిమగల నామమునుంతును. శ్లోకం ఐదు. కామం వదంతు వనితా మితహాసదక్షా స్వాం సర్వలోకజనయత్రీ సదేహవందాం సత్యం చతుర్ధ్రువతు సా తవ కాపి లీలా దివ్యం రజస్తు తవ వాస్తవికం శరీరం. తాత్పర్యము: అఖిల లోకజనని, పూర్వ కథాకథన నిపుణులు నీవు దేహధారిణి అయిన స్త్రీ అని చెప్పవచ్చుగాక, అది సత్యము కూడా అవుగాక. కానీ ఆ స్త్రీ దేహధారణము సర్వసమర్థమైన నీ యొక్క లోకానుగ్రహ కారణ లీలా విశేషము అయినప్పటికీ ఆకాశగతమైన సూక్ష్మరేణువే నీ యథార్థమైన దేహము. శ్లోకం ఆరు. భూజన్మ పాంసుభి రిగర్హిత శుద్ధరూపా యా కాపి పాంసుపటలీ విపులేంతరిక్షే సా తే తనుః సుమహితి వరదే సుసూక్ష్మా తామేవ దేవసరణం కథయంతి ధీరాః. తాత్పర్యము: అభీష్టవరదాయిని అమ్మ, విశాలమైన ఆకాశమునందు భూమి ధూళితో దూషింపబడని నిర్మల రూపము గల అనిర్వచనీయమైన రేణుపటలియే మిగులు గొప్పది, మిగుల సూక్ష్మమైనది నీవు నీ శరీరము. దానినే విజ్ఞులు దేవయానము అని చెప్పుచున్నారు. శ్లోకం ఏడు. యా దేవీ దేవసరణే శ్రేణిర్భవమగ్నదుర్గా వైరోచనీతి కథితా తపసా జ్వలంతి రాజీవబంధు మహసా విగితాగ్నరాగా సా తే తనుర్భవతి సర్వసుపర్వవర్ణే వర్ణ్యే. తాత్పర్యము: సమస్త దేవతాస్తుత్యా తేజోమయి తల్లి, సంసార సాగరమునందు మునిగిన వారికి అగమ్యమై తపస్సుతో ప్రకాశించు దేవయానమే వైరోచని అర్చరాది మార్గముగా చెప్పబడినది. సూర్యోతేజమైన ఆ దేవయానమే నీ శరీరము. శ్లోకం ఎనిమిది. ప్రాణాస్తవాత్ర హృదయం చ విరాజతేత్ర నేత్రాణి చాత్ర శతసహస్రవణాని చాత్ర ఘ్రాణాని చాత్ర రసనాని తదా త్వచ వాచోత్ర దేవీ చరణాని చ పాణయోత్ర. తాత్పర్యము: తేజోమయి జనని, నీ దేహమైన ఈ దేవయానమునందే ప్రపంచ జీవనాధారణములకు కారణములైన ప్రాణములు, సమస్త జ్ఞానక్రియా విలాసములకు మూలమైన ఆత్మస్థానము, సమస్తమైన జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు ఉన్నవి. శ్లోకం తొమ్మిది. సర్వత్ర పశ్యసి శృణోషి చ సర్వతోంబా సర్వత్ర ఖాదసి విజిఘ్రసి సర్వతోపి సర్వత్ర చ స్పృశసి మాతర్భిన్నకాలే క శక్నుయాన్ని గదితుం తవ దేవి భాగ్యం. తాత్పర్యము: అమ్మా శ్రీమాత, కాలత్రయ భేదము లేని నీవు నిత్యవు తేజోమయివి. నీవు అంతటా చక్షు శ్రోత్రాది జ్ఞానేంద్రియ రూపముతో నుండి దర్శన శ్రవణాదులను చేయుచున్నావు. నీ ఐశ్వర్యమును చెప్పగలవారెవ్వరు? ఇది సప్తమస్తవకము శ్లోకము అర్థము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం.